హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. Jagananna Vidya Deevena పథకానికి సంబంధించిన పేమెంట్స్ ఇప్పటి వరకు మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడలేదనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. ఈ వీడియోలో అయితే చాలా చక్కగా మీకైతే అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే మీకైతే డిస్ప్లే పైన మీకైతే ఇమేజ్ ఇవ్వడం జరిగింది. నేనైతే వన్ డే ఎగో Jagananna Vidya Deevena పథకానికి సంబంధించి పోలింగ్ని అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ మనం పర్సంటేజ్లు చూసుకుంటే జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి డబ్బులు పడ్డాయి అనే ఆప్షన్ పైన ఇరవై తొమ్మిది శాతం కనిపిస్తుంది. అంటే దాదాపుగా ఇదొక మంచి వార్త ఇది. అదేవిధంగా మనకి డబ్బులు పడలేదా అనే దానిపై డెబ్బై ఒకటి శాతం అయితే కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి డబ్బులు పడ్డాయా లేదా అనేసి నాకు అడిగితే నేను చెప్పే మాట ఒకటే, జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి ఎవరికి కూడా అమౌంట్ అనేది క్రెడిట్ కాలేదు. సో ఫ్రెండ్స్, పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకునే ముందు కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. అదేవిధంగా జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి ఇరవై తొమ్మిది శాతం పర్సంటేజ్ అనేది మనకి చూపిస్తుంది. సో ఫ్రెండ్స్, దీన్ని అయితే నేను నమ్మను. అట్లీస్ట్ మనకు అరవై నుండి డెబ్బై శాతం జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి పర్సంటేజ్ మనకు వచ్చింది అనుకుంటే కంపల్సరిగా నేనైతే పథకానికి సంబంధించిన పేమెంట్స్ గవర్నమెంట్ వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ చేసిందనేసి నేనైతే అనుకుంటాను. ఇరవై తొమ్మిది ఈ పర్సంటేజ్ అనేది జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన పేమెంట్స్ ఎవ్వరు ఏ స్టూడెంట్ కూడా ఈ యొక్క అమౌంట్ అనేది క్రెడిట్ కాలేదు అనేసి నేనైతే ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. కంపల్సరిగా ఈ జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి స్పందనకి నేను ఫోన్ చేసినప్పుడు ఈ విద్యా దీవెన పథకానికి సంబంధించిన పేమెంట్స్ అండర్ ప్రాసెసింగ్లో ఉన్నాయి, కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది పడతాయి, మీరు వేచి ఉండగలరా అనేసి అయితే మనకి చక్కటి సమాధానం అయితే ఇవ్వడం జరిగింది. ఇదండి జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన పేమెంట్స్ డీటెయిల్స్. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day అందరికీ.